Hi friends, welcome back to Shailendra. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం. ఇక శైలేంద్ర మనుని అయితే కలిసి వచ్చిన తర్వాత పోలీస్ అయితే చెప్తారుగా, అతను ఏమైనా సెలబ్రిటీనా, అతన్ని చూడడానికి చాలా మంది అయితే వస్తున్నారంటే నాకు ఇన్ఫార్మ్ చేస్తావా ఎవరెవరు వస్తున్నారు, ఏమేమి మాట్లాడుకుంటున్నారా అని అంటే, ఇక శైలేంద్ర వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ డేనే ఇంకొక ఆవిడ ఒక అతను అయితే వచ్చి ఇక రిషి గురించి అయితే మాట్లాడతారు. ఇక తనకి చాలా సీరియస్గా ఉంది, మందులు అవన్నీ చూడాలి, మీరు నాలుగు రోజుల నుంచి అసలు కనిపించట్లేదు, ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ అని వస్తుంది, అసలు మీకు ఏమైందా అని చెప్పేసి ఇంటి దగ్గరికి వెళ్తే ఇలా ఇక్కడ ఉన్నారన్నారు అందుకనే వచ్చాం అన్నట్లు నిన్న చెప్తారు కదా. మళ్ళీ ఈరోజు వచ్చేసి ఇక రిషి గురించి మొత్తం చెప్తూ ఉంటారనమాట. ఇక తన హెల్త్ కండిషన్ చాలా సీరియస్గా ఉంది, ఇక సాధ్యమైనంత వరకు మేమే చేసేస్తున్నాము, డాక్టర్ గారు వచ్చి రోజు చూస్తున్నారు అది అని చెప్పేసి ఇక ఇలా చెప్తూ ఉంటే ఇక అక్కడే చెవులు వింటూ అయితే ఇక కానిస్టేబుల్ అయితే ఉంటాడనమాట. ఇక తర్వాత శైలేంద్రకి అయితే ఫోన్ చేసి, సార్ నేను చెప్పినట్లు ఈ రోజు కూడా వచ్చారు, మొన్న వచ్చిన వాళ్ళు ఏంటో చెప్తున్నారు, ఎవరికో బాగా సీరియస్గా ఉందంట, ఆ డాక్టర్ గారు కూడా వచ్చి చూసి టాబ్లెట్స్ అవి రాశారంట, చూస్తున్నారంట అనేసి, అయినా సరే అసలు తనకి స్పృహ రావట్లేదంట, ఇలా తనకి మేజర్గా ఇష్యూగా ఉందంట, ఆపరేషన్ ఏదో చేయాలి అనేసి ఇలా అంటున్నారు, ఎవరై ఉంటారో తెలియట్లేదు సార్ అనేసి అంటే నేను కనుక్కుంటాలే అని చెప్పేసి, వాళ్ళు ఈసారి వస్తే వాళ్ళని ఒకసారి నువ్వు ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నారో అడ్రస్ కనుక్కో అనేసి అంటాడు. ఇక రిషి గురించేనా అనేసి రిషి గురించి అయితే ఆలోచించడు, మనుగాడికి ఎవరున్న ఉంటారా, వాళ్ళ నాన్న కూడా తెలియదు కదా, ఇంకెవరికి సీరియస్గా ఉండుండిద్ది అని చెప్పేసి తిను ఎక్కువగా మంచి పనులు చేస్తూ ఉంటాడుగా, ఎవరన్నా వచ్చారా అనేసి ఇక ఇలా అడుగుతూ మనసులో అనుకుంటూ ఉంటాడనమాట. ఇక ఆ తర్వాత తను ఎండి పదవి కోసం రాజీవ్ని అయితే జైలుకి అయితే పంపించేసిన తర్వాత కూడా ఇక లాస్ట్ రోజు జైలు నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళు వచ్చేసి నేను వచ్చేస్తున్నాను, ఏం పర్వాలేదు నేను వచ్చేసేస్తానని చెప్పేస్తే ఇక వాళ్ళు వెనకాల అయితే కొంత దూరం వెళ్తే అడ్రస్ అయితే తెలుసుకుంటాడు. ఇక సార్ మీరు నేను అడ్రస్ కనుక్కోమన్నారు కదా, అడ్రస్ అయితే కనుక్కున్నాను, అడ్రస్ అయితే ఇది, మీరు నాకు చాలా డబ్బులు ఇవ్వాలంటే సరే అని చెప్పి ఇచ్చేసిన తర్వాత చూస్తే ఇక ఆ అడ్రస్కి శైలేంద్ర ఎవరున్నారా అని చెప్పేసి వెళితే ఇక కిటికీలో నుంచి చూస్తే అక్కడ చాలా మంది వర్కర్స్ రిషికి ఇలా సేవలు చేస్తున్నట్లు, ఇక డాక్టర్ డాక్టర్ వచ్చి ట్రీట్మెంట్ చేస్తున్నట్టు, రిషి ఇట్లా పడుకొని ఉండడం, ఇక ఇలాంటివన్నీ అయితే అక్కడ కనిపించి షాక్ అయిపోతూ ఉంటాడు శైలేంద్ర. ఈ మనుగాడికి శైలేంద్ర ఎప్పుడు, ఈ మనుకి అసలు ఈ రిషి ఎప్పుడు తగిలాడు, అసలు వీళ్ళిద్దరి గురించి అసలు ఎలా తెలుసా అని చెప్పేసి అసలు రిషి వల్లే కాలేజ్కి వచ్చాడా మను అని చెప్పేసి ఇక ఆలోచనలో పడిపోయి అమ్మ ఎంత నాటకం జరుగుతుంది అని చెప్పేసి ఇక మళ్ళీ ఇక రిషిని లేపే ప్లాన్లు అయితే జరుగుతూ ఉంటాయి. ఈ ఈ లోపే ఇక ఒక్కసారిగా మాను కూడా అప్పుడే అక్కడికి వచ్చేసి డాక్టర్ని అయితే కండిషన్ ఎలా ఉందంటే చాలా సీరియస్గా ఉంది అని చెప్పేసి ఇలా అయితే ఉంటే ఈ దీన్ని కూడా మనం ఇటు ఈ మనుగాడు ఎవరో వచ్చి చేసే కంటే ఇక ఉన్న రిషినే మనం మంచి పేరుతో ఎండి సీట్ని ఎటు తనకి హెల్త్ బాగాలేదు కదా నేనే లాక్కోవచ్చు అని చెప్పేసి నేను రిషిని కనిపెట్టాను అన్నట్లుగా అయితే ఇంట్లో వాళ్ళందరికీ టామ్ టామ్ చేస్తూ ఉంటాడనమాట. ఇక ఇంటికి వెళ్ళి మమ్మీ ఆ రిషి బతికే ఉన్నాడు, మనుని ట్రీట్మెంట్ చేయిస్తున్నాడు అంటే ఇక నేను చెప్పాను కదరా ఏదో జరుగుతుంది, ఎందుకు అసలు ఈ మను అసలు సడన్ గా కాలేజ్కి రావడం ఏంటి, అంత డబ్బు కట్టడం ఏంటి, దీని వెనకాల ఏదో ఉందని అనుకుంటూనే ఉన్నాను, సేమ్ అలానే అయితే జరిగిందని చెప్పేసి ఇక దేవయాని అయితే అంటూ ఉంటుంది. నెక్స్ట్ పార్ట్లో ఏం జరిగిందో మళ్ళీ మన ఛానల్ అయితే చూద్దాం. Please and like and subscribe.